Congress ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుండి రైతులకు నీరందించాలనే సోయి ఈ ప్రభుత్వానికి లేదని మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ హయాంలో నింపిన డ్యాములు, చెరువులు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్క చెరువు నింపిన దాఖలాలు లేవన్నారు. జనగామ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన సాంకేతిక లోపాలను ఎత్తిచూపుతూ కాలయాపన చేస్తున్న ఈ ప్రభుత్వం మొండి వైఖరితో రైతాంగం ఈ రోజు తీవ్ర నష్టం వాటిల్లుతుందని ధ్వజమెత్తారు. కాళేశ్వరంపై ప్రొఫెసర్ కోదండరాం చేసిన ఆరోపణలు సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఇక్కడికి రావడం ముఖ్యమైన అంశం. రెండు వేల పదహారులో తెలంగాణ జిల్లా కావాలని గతంలో కేసీఆర్ గారు హామీ ఇచ్చిన మేరకు చేయాలని, అందులో పొరపాటు జరగకూడదని అన్ని రాజకీయ పార్టీలు, ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, ఏదైనా కానీ ప్ర- ప్రజల కోసమే కదా. సో హామీ ఇచ్చారు కాబట్టి చేయాలని ఒత్తిడి తీసుకురావడం ప్రజాస్వామ్యంలో, రాజకీయాలలో సాధారణ విషయం. ఏ ఏమాత్రం పొరపాటు జరగకూడదు, హామీని నిలబెట్టాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇచ్చిన హామీని కావాలని అడుగుతున్నాం.